మంత్రులందరూ వెళ్ళి ప్రమాణ స్వీకారాలు చేయించారు బూత్ కమిటీల స్థాయిని. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ సంస్థాగత నిర్మాణం చేసేసుకున్నారు. వాళ్ళు ఉట్టి రాజకీయ అధికారమే చేయట్లేదు, పాలనతో పాటు వాళ్ళ పార్టీని కూడా సంస్థాగతంగా డెవలప్ చేసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా చేయడానికి ముందుకు రావడం అనేది మంచి పరిణామం, భవిష్యత్తులో రాజకీయాలకు అవసరం అది.
సరే, ఇంకొకటి, ఇప్పటికే లోకేష్ గారు ఒకటి పెట్టారు, పవన్ కళ్యాణ్ గారు జనవాణి అని చెప్పి ఒకటి పెట్టారు, ఇలా ఎవరికి సమస్యల పరిష్కారం సంబంధించి. ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా ఒక 11 మందితో ఒక పరిష్కార మార్గం ఎంచుకోవడం, ఒక 11 మందితో ఒక స్పెషల్ గా వివాదాల పరిష్కార విభాగం అని చెప్పి ఏర్పాటు చేయడం, ఏంటి ఆలోచన పవన్ కళ్యాణ్ గారు అనుకోవాలి?
అంటే అవన్నీనేమో ఇప్పటిదాకా వీళ్ళు పెట్టినటువంటి ప్రజావాణులు ఇది ప్రజలకి సంబంధించినటువంటి వివాదాల పరిష్కారం. కానీ పార్టీలో వివాదాలు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఒక నియోజకవర్గ పరిధిలో సొంత పార్టీలోనే ఇద్దరు ముగ్గురు మధ్యన విభేదాలు వస్తున్నాయి, ఎవరు పరిష్కరించాలో ఇప్పుడు లేదు.
అవును.
పవన్ కళ్యాణ్ కూర్చుని ప్రతి సెటిల్మెంట్ చేయలేడు. దానికి ఓ వివాదాల పరిష్కార కమిటీ వాళ్లే చూస్తారు. అది చూసి వచ్చిన కంప్లైంట్ పవన్ నోటీసులో పెడతారు, వీళ్ళు ఏమనుకుంటున్నారో పవన్కి చెప్పి ఆ తీర్పు అమలు చేస్తారు.
అవును.
లైక్ ఏ జ్యుడిషియరీ అనమాట. ఒక single bench, full bench, double bench, triple bench type అనమాట. రెండవది వచ్చేటప్పటికి ఈ ఇటు పక్కన ఈ గొడవలు అంటే జనసేనను తెలుగుదేశం మధ్యన విభేదాలు, ఇటు బీజేపీతో వచ్చే విభేదాలు ఏమన్నా ఉంటే అది కూడా వీళ్ళే పరిష్కరిస్తారా లేదా ఓన్లీ పార్టీలో అంతర్గత వ్యవహారాలేనా అన్నదే తేలాలి.
అదే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ వింగ్ అంటే ఒక పక్క.
అదే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ అంటే ఇంటర్నల్ అది.